నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. దసరా పండుగ కోసం సొంతూళ్లకు వెళ్లే వారి కోసం ఏపీఎస్ఆర్టీసీ తీపి కబురు చెప్పింది. అక్టోబర్ 4 నుంచి 20 వరకు 6100 ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. రాను పోను టికెట్ బుకింగ్ చేసుకున్న వారికి టికెట్ ధరలో 10% రాయితీ సైతం ఇవ్వనుంది. దసరా పండుగ రద్దీ దృష్ట్యా ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసుల్ని నడుపుతోంది. నవరాత్రుల్లో తిరుమల సహా పర్యాటక ప్రాంతాలు, పుణ్యక్షేత్రాలకు వెళ్లేందుకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడంలో ప్రాధాన్యత ఇచ్చింది. దసరా సందర్భంగా పెద్ద ఎత్తున ప్రత్యేక బస్సులు నడపాలని నిర్ణయించిన ఆర్టీసీ ఈ మేరకు అన్ని రకాలు ఏర్పాట్లు చేసింది. ప్రత్యేక బస్సుల్లో అదనపు ఛార్జీలు వసూలు చేయకూడదని నిర్ణయించారు. టికెట్ ఛార్జీలపై ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని నిర్ణయించారు. ప్రత్యేక బస్సులన్నింటిలోనూ సాధారణ బస్సుల్లో ఛార్జీలనే వసూలు చేస్తారు. ఈసారి రాను పోను టికెట్ బుకింగ్ చేసుకున్న వారికి టికెట్ ధరలో 10% రాయితీ ఇవ్వనుంది. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి మధ్య నడిచే ఏసీ బస్సుల్లోనూ టికెట్ ఛార్జీపై 10% రాయితీ అమలు చేయాలని ఆర్టీసీ నిర్ణయించింది. శరన్నవరాత్రులు సహా దసరా పండుగ రద్దీ దృష్ట్యా ప్రయాణికులు ఇబ్బందులు పడకుండా ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రముఖ దేవీ ఆలయాలు సహా పలు పుణ్యక్షేత్రాలకు రద్దీ ఎక్కువగా ఉండనుందని భావించి ఆ మేరకు అదనపు బస్సులను ఆర్టీసీ ఏర్పాటు చేసింది. ఈ నెల 3 నుంచి దేవీ శరన్నవరాత్రులు ప్రారంభం కానుండడంతో అప్పటి నుంచి బస్సులను అందుబాటులో ఉంచనున్నారు. రద్దీ దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలకు 6100 బస్సు సర్వీసుల్ని ఆర్టీసీ సిద్ధం చేసింది. దసరా పండుగ ముందు రోజుల్లో ఈ నెల 4 నుంచి 11 వరకు 3040 బస్సులు ఏర్పాటు చేసింది. దసరా పండుగ తర్వాత రోజుల్లో ఈ నెల 12 నుంచి 20 వరకు 3060 బస్సులు నడపాలని నిర్ణయించింది. కర్నూలు, రాజమహేంద్రవరం, తిరుపతి, అనంతపురం, విజయనగరం, కాకినాడ, భీమవరం, అమలాపురం, కడప, శ్రీశైలం, మార్కాపురం, ఒంగోలు, తుని, శ్రీకాకుళం, నెల్లూరు, భద్రాచలం తదితర ప్రాంతాలకు బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ వెల్లడించింది. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు సహా పొరుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాలకు రాను పోను ఆర్టీసీ బస్సులు నడపాలని నిర్ణయించింది. ప్రయాణికులపై భారం మోపకూడదని నిర్ణయించిన ఏపీ ప్రభుత్వం ప్రత్యేక బస్సుల్లో సాధారణ ఛార్జీలనే వసూలు చేయాలని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావును ఆదేశించింది. అన్ని బస్సుల్లోనూ సాధారణ బస్సు టికెట్ల ధరనే వసూలు చేయాలని ఎండీ అన్ని డిపోలకు ఆదేశాలు జారీ చేశారు. దూర ప్రాంతాలకు నడిచే అన్ని బస్సుల్లోనూ ముందస్తుగా టికెట్లను బుకింగ్ చేసుకునే సదుపాయం కల్పించినట్లు ఎండీ వెల్లడించారు. నవరాత్రుల్లో బెజవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ దర్శనానికి భక్తులు విశేష సంఖ్యలో వస్తారు. సాధారణ భక్తులతో పాటు భవానీలు పెద్ద ఎత్తున తరలివస్తారు. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, గుంటూరు, ప్రకాశం తదితర జిల్లాల నుంచి అత్యధికంగా వస్తారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ప్రాంతాల్లోనూ ఆయా బస్ డిపోల నుంచి అదనపు బస్సులు సమీకరించుకుని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు వెల్లడించారు. హైదరాబాద్ సహా పలు నగరాల నుంచి సైతం ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తారని భావించి విజయవాడ మీదుగా వెళ్లేలా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లు అధికారులు వెల్లడించారు. విజయవాడ సహా హైదరాబాద్ బస్టాండ్లలో ప్రయాణికులు ఇబ్బందులు పడకుండా అన్ని రకాల సదుపాయాలను కల్పిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రత్యేక బస్సుల ప్రణాళికను రూపొందించినప్పటికీ అప్పటికప్పుడు ఊహించని రీతిలో రద్దీ వచ్చినా ఎవరికీ ఇబ్బంది కలగకుండా ప్రతి డిపో పరిధిలోనూ అదనంగా బస్సులను సిద్ధంగా ఉంచాలని ఆర్టీసీ నిర్ణయించింది. అన్ని జిల్లాల నుంచి విజయవాడకు 1100 బస్సులు నడిపేలా అధికారులు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. బస్సుల్లో చిల్లర సమస్య లేకుండా ఉండేందుకు యూటీఎస్ మిషన్ల ద్వారా ఫోన్పే, గూగుల్ పే సహా QR కోడ్లను స్కాన్ చేయడం, క్రెడిట్, డెబిట్ కార్డుల ద్వారా చెల్లింపులు జరిపే ఏర్పాట్లు చేసినట్లు ఆర్టీసీ తెలిపింది. ప్రత్యేక బస్సుల్లో రానుపోను ముందస్తు రిజర్వేషన్ చేసుకున్న ప్రయాణికులకు ఛార్జీలో 10% రాయితీని వర్తింపజేయాలని నిర్ణయించింది. అంతేకాకుండా ఈసారి విజయవాడ టు హైదరాబాద్, బెంగళూరు మధ్య తిరిగే అన్ని అమరావతి డాల్ఫిన్ క్రూయిజ్ ఏసీ బస్సుల్లో టికెట్పై 10% ప్రత్యేక రాయితీ అమలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. సాధారణ రోజులలో ఏపీఎస్ఆర్టీసీ అనేక సర్వీసులతో బస్సులను నడుపుతుంది. కాగా ఈ పండుగ రోజులలో అదనంగా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి పొరుగు రాష్ట్రాలకు మరియు రాష్ట్రంలోని ముఖ్య పట్టణాలు, నగరాలకు, ప్రాంతాలకు అనగా విశాఖపట్నం, విజయవాడ, కర్నూలు, రాజమండ్రి, బెంగళూరు, చెన్నై, తిరుపతి, అనంతపురం, విజయనగరం, కాకినాడ, భీమవరం, అమలాపురం, కడప, భద్రాచలం, శ్రీశైలం, మార్కాపురం, ఒంగోలు, తుని, శ్రీకాకుళం, నెల్లూరులకు ఈ 6100 ప్రత్యేక బస్సులు నడపబడతాయి. దసరా పండుగ ముందు రోజులలో హైదరాబాద్ నుండి 990 బస్సులు, బెంగళూరు నుండి 275 బస్సులు, చెన్నై నుండి 65 బస్సులు వివిధ పట్టణాలకు నడపబడతాయి. విశాఖపట్నం నుండి 320 బస్సులు, రాజమండ్రి నుండి 260 బస్సులు, విజయవాడ నుండి 400 బస్సులు, అదేవిధంగా రాష్ట్రంలోని ఇతర జిల్లాల నుండి వివిధ ప్రాంతాలకు, పల్లెలకు, నగరాలకు 730 ప్రత్యేక బస్సుల కేటాయింపుతో రద్దీని తట్టుకునే విధంగా ఏర్పాటు చేశారు. ప్రయాణికులపై భారం మోపకూడదనే ఉద్దేశంతో ఈసారి కూడా సాధారణ ఛార్జీలనే ఈ ప్రత్యేక బస్సులు నడుపుతారు. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా బస్సులు అధికారులు, సిబ్బంది సంసిద్ధం చేశారు. నవరాత్రులలో విజయవాడ కనకదుర్గ గుడికి ఎక్కువ మంది భవానీలు వచ్చే అవకాశం ఉన్నందున వారి రద్దీని బట్టి బస్సులు నడిపేందుకు ప్రణాళికలు చేసింది. కళాశాలలకు, పాఠశాలలకు వరుస సెలవులు మరియు ఉద్యోగులకు వరుస సెలవులు కారణంగా ప్రయాణ అవసరాలు ఎక్కువగా ఉంటాయి. స్వస్థలాలకు రావడానికి, తిరిగి వెళ్లిపోవడానికి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల మీదుగా ప్రయాణికులు ఎక్కువగా ఆధారపడతారు. ఈ కారణంగా అన్ని జిల్లాల నుండి విజయవాడకు 1100 బస్సులు నడిపి రవాణా సేవలు అందించేందుకు ఏపీఎస్ఆర్టీసీ అధికారులు, సిబ్బంది సంసిద్ధంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ సర్వీసుల పర్యవేక్షణకై జిల్లా ముఖ్య కేంద్రాలు మరియు హైదరాబాద్లలో పలు పాయింట్ల వద్ద అధికారులు, సూపర్వైజర్లు, సెక్యూరిటీ సిబ్బంది విధులను నిర్వహిస్తారు. అన్ని బస్సులకు GPS tracking మరియు 24/7 సమాచారం, సమస్యలకై కాల్ సెంటర్ నెంబర్ 149 మరియు 08662570005 అందుబాటులో ఉంటాయి.